విశాఖలోని కేజీహెచ్ లో విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. ఆసుపత్రిలో నిర్మాణ పనుల సందర్భంగా విద్యుత్ వైర్లు తెగిపోయాయి. అందుకనే పవర్ సరఫరా నిలిచిపోయినట్టు అధికారులు చెబుతున్నారు. అయితే ప్రస్తుతం కొవ్వొత్తుల వెలుతురులోనే రోగులకు వైద్య సేవలు కొనసాగుతున్నాయి. అత్యవసర వార్డులకు జనరేటర్తో విద్యుత్ సరఫరానిస్తున్నారు. ఫ్యాన్లు తిరగకపోవడంతో అవస్థలు పడుతున్నారు రోగులు. ఈ ఘటనపై మంత్రి సత్యకుమార్ స్పందించారు. విద్యుత్ సరఫరా కొనసాగేందుకు అధికారులు చర్యలు చేపట్టారన్నారు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్. విశాఖ కేజీహెచ్ లో పవర్ కట్ అయింది. దీనికి కారణం హాస్పిటల్ నిర్మాణ పనుల సందర్భంగా విద్యుత్ వైర్లు తెగిపోవడమే. దీంతో అప్పటి నుండి పవర్ సరఫరా నిలిచిపోయి రోగులు నానా ఇబ్బందులు పడుతున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇక కుటుంబ సభ్యులు వాళ్లకు విసనకర్లతో విసురుతున్న దృశ్యాల్ని కూడా చూడొచ్చు. అత్యవసరమైతే పరిస్థితి ఏంటి అన్న ఆందోళన కూడా రోగులో కనిపిస్తోంది. అయితే అత్యవసర వార్డులకు మాత్రం జనరేటర్ తో విద్యుత్ సరఫరానిస్తున్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం మనం చూడొచ్చు హాస్పిటల్ సిబ్బంది కూడా క్యాండిల్ వెలుతురులోనే అక్కడ పనులు చేస్తున్న తీరును మనం చూస్తూ ఉన్నాం. ఫ్యాన్లు తిరగట్లేదు, లైట్స్ లేక ట్రీట్మెంట్ ఇవ్వడం కూడా ఇబ్బందిగా మారింది. కొవ్వొత్తుల వెలుగులోనే వాళ్ళు ట్రీట్మెంట్ ఇస్తున్న పరిస్థితిని కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే కేజీహెచ్ లో ప్రెజెంట్ సిట్యుయేషన్ పై కంప్లీట్ డీటెయిల్స్ ని మా సీనియర్ కరెస్పాండెంట్ ఖాజా అందిస్తారు.
కేజీహెచ్లో విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో రోగులు తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్నారు. ప్రస్తుతం మనం రాజేంద్ర ప్రసాద్ వార్డులో ఉన్నాం. ఇక్కడ పూర్తిగా విద్యుత్ సరఫరా ఆగిపోవడంతో సిబ్బంది ప్రత్యేకంగా క్యాండిల్ లైట్లు, టార్చ్ లైట్ల వెలుతురుతో వాళ్ళు విధులు నిర్వహించే పరిస్థితి మనం స్పష్టంగా చూస్తూ ఉన్నాం. అంటే వార్డు అన్నీ కూడా ఇక్కడ కనీసం లైట్ లేదు. కొన్ని వార్డులకి జనరేటర్ల ద్వారా, ఇన్వర్టర్ల ద్వారా లైట్ల వరకు పరిమితం చేసినప్పటికీ ఈ వార్డులో, అంటే ఇది రాజేంద్ర ప్రసాద్ వార్డు, ఇది ఇక్కడ ఎమర్జెన్సీకి సంబంధించిన ఈ రోగులు కూడా వస్తూ ఉంటారు. అయితే కొన్ని చోట్ల ఒకటి రెండు లైట్లు మినహా ఎక్కడ కూడా పూర్తిగా అంధకారంలోనే ఉంది. ఫ్యాన్లు ఏవి కూడా కనీసం వెలగట్లేదు, ఫ్యాన్లు ఫ్యాన్లు తిరగట్లేదు, లైట్లు వెలగట్లేదు. దీంతో రోగులు స్వయంగా చూడొచ్చు, స్వయంగా తానే ఫ్యాన్లు తిరగకపోవడంతో తానే టవల్తో కాస్త ఉపశమనం పొందే పరిస్థితి మనం స్పష్టంగా చూస్తూ ఉన్నాం. ప్రస్తుతం చూడొచ్చు వైద్య సిబ్బంది అంటే వాళ్ళు లైట్లు లేకపోవడంతో క్యాండిల్ లైట్లు, అంటే చూడొచ్చు క్యాండిల్ లైట్లు వెలుతురులో వీళ్ళు విధులు నిర్వహించే పరిస్థితి మనం స్పష్టంగా చూస్తున్నాం. ఎందుకంటే వీళ్ళు ఎలాగైనా సరే ఈ రోగులకు వైద్య సేవలు అందించాలి కాబట్టి వీళ్ళు క్యాండిల్ లైట్ల వెలుతురులోనే ప్రత్యేకంగా ఈ వైద్య సేవలు అందించే పరిస్థితి మనం స్పష్టంగా చూస్తున్నాం. మేడం, ఎన్ని గంటల నుంచి లేదు మేడం ఇది పవర్?
సార్ మాకు తెలియదు సార్, మేము ఇప్పుడే డ్యూటీలకు వచ్చాము.
ఓకే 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 అంటే ఇక్కడ లైట్ కనీసం లేదు కదా మీకు చూసుకోవడానికి. ప్రస్తుతం అంటే వాళ్ళు మాట్లాడలేని పరిస్థితి, ఎందుకంటే వాళ్ళు స్టాఫ్ కాబట్టి వాళ్ళు వైద్య సేవల్లో నిమగ్నమయ్యారు. ఎలాగైనా సరే క్యాండిల్ లైట్లో వెలుతురులో అయినా తమ విధులకు ఎటువంటి ఆటంకం లేకుండా చూడాలని వారు చూస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ ఒక పేషెంట్ ఉన్నారు. ఎన్ని గంటల నుంచి లేదమ్మా కరెంటు?
మూడున్నర నుంచి సార్, మూడున్నర నుంచి.
మూడున్నర నుంచి లేదు. లైటు లేదు, ఫ్యాన్ లేదు.
లేదండి.
మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
మేము ఇక్కడ తుంగలం నుంచి గా ఇక్కడే వైజాగ్లో ఉన్నాం. బొబ్బులు మాది.
ఓకే ఓకే.
తుంగలం.
అంటే ఫ్యాన్లు లైట్లు ఏం లేవు కదా?
ఏం లేవండి. ఇవ్వండి.
ఎప్పటి నుంచి, ఎన్ని గంటల నుంచి?
ఒంటి గంట నుంచి అండి.
ఏమంటున్నారు అంటే అడిగితే అడిగారా ఎవరికైనా ఎందుకు రావట్లేదని అడిగారా?
మేమేం అడగలేదండి.
ఏమంటారు ఏమండి
పట్టింపు చేసుకోలేదు.
పట్టించుకోవట్లేదు.
పట్టించుకో కాదు, ఇలా అడగలేదులే.
ఇది ఈ చూడండి, ఇది రెండిట్లు రెండు.
ఓకే, అవస్థలు పడే పరిస్థితి మనం స్పష్టంగా చూస్తున్నాం. అంటే దాదాపుగా కేజీహెచ్లో ఉన్న
హాస్పిటల్ అన్నది ఇది ఇది ఉంటుంది, రెస్పాన్సిబుల్ ఉంటుంది కదా సార్.
అవును
మరి అంటే మనకి ఎవరన్నా ఏం మాట్లాడలేమండి.
అవును అవును.
ఏంటి మరి అలానే కదండి, పేషెంట్లకి ఉండాలి, వాళ్ళకి ఉండాలి. నేను ఎవరు పడేది అనేది ఇక్కడ చెప్పలేము.
గాలి ఆడట్లేదు కదా, గాలి ఓకే, కరెంట్ లేదు.
ఈ గాలి ఎలాగొచ్చేస్తుంది సార్. కరెంట్ లేక కదా మనకు ఎవరేం చేయలేమమ్మా దానికి.
చూడొచ్చు, డైరెక్ట్ కేస్ షీట్లు ఏవైతే ఉంటాయో ఆ కేస్ షీట్లతో వాళ్ళు కాస్త విసురుకొని ఆ వచ్చిన గాలి ద్వారా వాళ్ళు ఉపశమనం పొందే పరిస్థితి మనం స్పష్టంగా చూస్తున్నాం. అంటే ఈ వార్డులన్నీ ఇదే పరిస్థితి ఉన్నాయి. అయితే క్రిటికల్ కేర్కి ఐఆర్సీయూ, ఎమర్జెన్సీ, అది ఆ లేబర్ రూమ్, గైనిక్, అలాగే పీడియాట్రిక్ వార్డుకి ఎటువంటి ఇబ్బంది లేదని వైద్యులు చెప్తున్నారు. అయినప్పటికీ ఎమర్జెన్సీ సేవలకి ఎటువంటి అంతరాయం లేనప్పటికీ జనరల్ వార్డులో కొన్ని వార్డులో కేవలం ఒక లైట్ మాత్రమే ఉంది. మిగిలిన వార్డులో అయితే కనీసం ఒక లైట్ కూడా లేదు, ఫ్యాన్ కూడా తిరగట్లేదు, పూర్తిగా అంధకారంలో ఉంది. సిబ్బంది అంతా కూడా క్యాండిల్ లైట్ వెలుతురులో ప్రత్యేకంగా వాళ్ళు విధులు నిర్వహించే పరిస్థితి. అయితే దాదాపుగా మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఇప్పుడు పది గంటలకు కావస్తుంది. దాదాపుగా ఎనిమిది గంటల పాటు ఈ విద్యుత్ సరఫరా షట్ డౌన్ అవడంతో రోగులు, రోగుల బంధువులు తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్నారు. ఇక్కడ కేవలం వార్డులోనే కాదు, వాష్రూమ్స్లో కూడా వాటర్ లేక మహిళలు తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్నారు. సత్వరమే ఈ సమస్యకు పరిష్కారం చూపాలని రోగులు కోరుతున్నారు. కెమెరా పర్సన్ బాబుతో ఖాజా, టీవీ నైన్, కేజీహెచ్ నుంచి.